Hi, hello, praise Lord. ఇంతవరకు నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఎవరైనా నా ఛానల్ లైక్ చే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ చేయండి. మీ లైక్ కొంచెం ముందుకెళ్ళడానికి నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. ఈరోజు మనము నీ నామం నా గానం అనే పాట పాడుకుందాం. నీ నామం నా గానం, నీ స్మరణే నా సర్వం, నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే మెస్సయ్యా. నీ నామం నా గానం, నీ స్మరణే నా సర్వం, నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే మెస్సయ్యా. నీ వాక్యపు వెలుగులోన నడిచెదనయ్యా, నీ రక్షణ గూర్చి నేను పాడెదనయ్యా. నీ వాక్యపు వెలుగులోనే నడిచెదనయ్యా, నీ రక్షణ గూర్చి నేను పాడెదనయ్యా. సంగీత స్వరములతో స్తుతింతును, సంగీత స్వరములతో స్తుతింతును. స్తుతులందుకో నా యేసురాజా, స్తుతులందుకో నా యేసురాజా. నీ నామం నా గానం, నీ స్మరణే నా స నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే మెస్సయ్యా. నా కాపరి నీ యేసయ్యా, నా ఊపిరి నీవే మెస్సయ్యా. ఈ ఊపిరి నీవిచ్చిన కృపాదానమే, నన్నిలలో కాపాడే కాపరి నీవే. ఈ ఊపిరి నీవిచ్చిన కృపాదానమే, నన్నిలలో కాపాడే కాపరి నీవే. నీ ఆత్మతో నన్ను శృతి చేయుమయా, నీ ఆత్మతో నన్ను శృతి చేయుమయా. బ్రతుకంత నీ సేవ చేసెదనయ్యా, బ్రతుకంత నీ సేవ చేసెదనయ్యా. నీ నామం నా గానం, నీ స్మరణే నా సర్వం, నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే మెస్సయ్యా. నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే మెస్సయ్యా. ఆమేన్. Praise Lord.